Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Main target Pawan. అందరూ ఇలా ఎందుకంటే ఇటీవల కొద్ది రోజులుగా చూస్తే కనుక ఏపీలో ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జనసేన అధినేత pawan kalyan టార్గెట్ అవుతున్నారు. ycp ఎటు ఆయన మీద విమర్శలు చేస్తోంది, కార్నర్ చేస్తోంది. సోషల్ మీడియాలో సైతం పవన్ మీదనే పోస్టులు పెడుతున్నారు. ఇక ఇటీవల జరిగిన సంఘటనలో చూస్తే తెలంగాణ ప్రభుత్వానికి టాలీవుడ్కి మధ్య గ్యాప్ వచ్చిందని చర్చ అయితే సాగింది. సంధ్యా థియేటర్ వద్ద ఒక మహిళ చనిపోయిన ఎపిసోడ్ తరువాత పరిణామాలలో ముఖ్యమంత్రి revanth reddy అయితే కాస్త కఠినంగానే వ్యవహరిస్తున్నారు. ఆయన నిండు సభలో బెనిఫిట్ షోలు లేవని చెప్పేశారు. అంతేకాదు, టికెట్ల రేట్లు పెంచుకోవడానికి అనుమతులు ఇవ్వమని కూడా ఖరాఖండిగా తేల్చేశారు. ఆయన తరువాత వరుసగా మంత్రుల నుంచి ఎమ్మెల్యేల దాకా ఇదే అంశం మీద తలో రకంగా వ్యాఖ్యలు చేశారు. అందులో చాలా వరకు టాలీవుడ్ని ఇబ్బంది పెట్టేవిగానే ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో టాలీవుడ్ పెద్దల సమావేశమైన సందర్భంగా కూడా బెనిఫిట్ షోల మీద ఏ విధమైన ఉపశమనం లభించలేదని ప్రచారం అయితే సాగుతోంది. ఇవన్నీ ఇలా ఉంటే ఏపీలో జగన్ సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు మా టాలీవుడ్ మీద, సినీ వ్యాపారం మీద మీ పెత్తనం ఏంటి అని బిగ్ సౌండ్ చేసిన pawan kalyan ఇప్పుడు సైలెంట్గా ఎందుకున్నారని సోషల్ మీడియాతో పాటుగా రాజకీయ విశ్లేషకులు సైతం ప్రశ్నిస్తున్న నేపథ్యం ఉంది. ఇక allu arjun ఎపిసోడ్లో కొందరు తెలంగాణ ఎమ్మెల్యేలు ముందుకెళ్లి ఆంధ్ర తెలంగాణ అన్న విభజన కూడా తీసుకుని వచ్చారు. భారతీయత, జాతీయ సమగ్రత వంటి వాటి మీద గట్టిగా నిలబడి మాట్లాడే పవన్ ఈ అంశంలో కూడా నోరు మెదపకపోవడం పట్ల కూడా ప్రశ్నిస్తున్న వారు ఉన్నారు. అదేవిధంగా జగన్ అయితే టాలీవుడ్ పెద్దల చేత వంగి వంగి నమస్కారాలు చేయించుకున్నారు అంటూ ఏకంగా చాలా కాలం పాటు విమర్శలు చేస్తూ వచ్చిన పవన్ రేవంత్ రెడ్డికి కూడా టాలీవుడ్లో వయోవృద్ధులు, అనుభవం పండిన వారు దండాలు పెట్టిన తీరుకు ఏమంటారని కూడా సామాజిక మాధ్యమాలలో ప్రశ్నలు సంధించిన వారు ఉన్నారు. ఇప్పుడు ఏపీలో చూస్తే ycp పెరిగిన విద్యుత్ ఛార్జీల మీద నిరసనలు చేసింది. ఈ సందర్భంగా చంద్రబాబు మీద విమర్శలు చేస్తూనే ycp నేతలు పవన్ మీద కూడా కామెంట్స్ చేశారు. అనంతపురం జిల్లా ధర్మవరానికి చెందిన కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అయితే ఏకంగా పవన్ని ఇమిటేట్ చేస్తూ నాడు ఊగిపోయి విద్యుత్ ఛార్జీల బాధుడు అని తమ ప్రభుత్వం మీద విమర్శలు చేసిన పవన్ ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారని నిలదీశారు. అదేవిధంగా చూస్తే మాజీ మంత్రి rk roja కూడా పవన్ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. పెరిగిన విద్యుత్ ఛార్జీల మీద, ఈ బాధుడి మీద చంద్రబాబుని ప్రశ్నించాల్సిన అవసరం పవన్కి లేదా అని ఆమె అంటున్నారు. మొత్తం మీద ఇవన్నీ చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్నారని అంటున్నారు. దానికి కారణం ఆయన గతంలో చేసిన కామెంట్స్ అని అంటున్నారు. జగన్ ప్రభుత్వంలో ఏ చిన్న తప్పు జరిగినా గట్టిగా మాట్లాడిన పవన్ ఇప్పుడు మౌనముద్ర దాల్చడం ఏంటని పాత వీడియోలను సైతం బయటకు తీసి సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. మరి పవన్ ఇదే మౌనం కొనసాగిస్తారా, లేక తనదైన ఆవేశంతో తగిన జవాబు చెప్పి ఈ విమర్శలకు చెక్ చెబుతారా అన్నది చూడాల్సి ఉంది.